ఈ చేతిలో చిన్ముద్ర ఉంటుంది. అది ఏమిటి అన్నది మనం చూస్తాం దక్షిణామూర్తి సూత్రంలో చెప్పేది. చిన్ముద్ర ఇప్పుడు బ్రహ్మముద్ర అంటే పరబ్రహ్మాన్ని సూచించేది, జీవ బ్రహ్మైక్యమును తెలియజేసేదే చిన్ముద్ర. అలాంటి దక్షిణామూర్తి మీరు చూస్తే అమ్మవారు ఎక్కడికి వెళ్ళారు ఆ టైంకి అనుకుంటే అర్ధనారీశ్వరుడే దక్షిణామూర్తి. ఇంటికి వెళ్ళాక ఒకసారి ఫోటో చూడండి దక్షిణామూర్తిది. ఒక చెవుకి ఒకలా ఉంటే ఆభరణం, ఇంకో చెవుకి ఇంకోలా ఉంటాయి, ఒక కాలుకి ఒకలా ఉంటాయి, ఇంకో కాలుకి ఇంకోలా ఉంటాయి. అంటే అమ్మవారు ఎప్పుడూ ఆయన్ని విడి ఉండదు. కథ కింద ఎవరో వేరేలా దేహత్యాగం చేసింది సతీదేవి అని చెప్పినా దేహత్యాగం అంటే ఎక్కడికో వెళ్ళిపోదు, ఆయనలోకే వెళ్ళిపోతుంది. అంటే నిర్వికల్పంలోకి వెళ్ళిపోతుంది. వికల్పం నామరూపాలు విడిచిపెట్టేస్తే మిగిలే అస్థిభాతి ప్రియం ఏదైతే ఉన్నదో అక్కడికే వెళ్ళిపోతుంది అన్నమాట. ప్రకృతి ఎప్పుడు పురుషుడి దగ్గరికే వెళ్తుంది, మాయ ఎప్పుడు అధిష్టానాన్ని ఆధారపడే ఉంటుంది. అది దక్షిణామూర్తి స్వరూపం. ఈయన నిర్గుణుడా సగుణుడా? మరి మరి రూపం ఇప్పటివరకు వర్ణించాము. పరబ్రహ్మం గుణవంతుడు అంటే గుణానికి దోషాలు పట్టుకునే అవకాశాలు ఉన్నాయి. మరి నిర్గుణుడా? మరి రూపం చెప్పాము ఇప్పుడు అంటే, అందుకే దక్షిణామూర్తి మీ ఇష్టం ఎలా అని అనుకోండి. దక్షిణ మూర్తి అనుకోవచ్చు, దక్షిణ అమూర్తి అని కూడా అనుకోవచ్చు. రూపం ఉన్నా రూపం లేకపోయినా మీరు ఎట్లా అనుకున్నా ఆయన ఆయనే, ఆయనే పరమేశ్వరుడు, పరబ్రహ్మం సాక్షాత్. ఏమిటి ఆయన దక్షత? దక్షత అంటే సామర్థ్యం, కెపాసిటీ ఇంగ్లీష్లో ఒకలా చెప్పాలనుకుంటే. ఏమిటి ఆయన సామర్థ్యం అంటే సృష్టి స్థితి లయలండి. ఏముంది పరమేశ్వరుడికి అని మాత్రమే అనుకోకూడదు. సగుణంగా చూస్తే సృష్టి స్థితి లయలు. ఆయనకి ఇందాకే మనం చెప్పాం, జనన మరణ దుఃఖచ్ఛేదం దక్షం నమామి. అది ఆయన మనకి ఉన్న జనన మరణ దుఃఖాలు ఏవైతే ఉన్నాయో అవి తీసేసే దక్షత కలిగిన వాడు ఆయన. అట్లా ఎట్లా కలిగాడు అంటే ఆయన మృత్యుంజయుడు కాబట్టి. ఏది ఉన్నవాడు అదే ఇవ్వగలడు. ఒక ఐశ్వర్యవంతుడు దగ్గరికి వెళ్తేనే ఐశ్వర్యాన్ని ఇవ్వగలడు. మాకు మృత్యు వద్దండి జ్ఞానం కావాలంటే అది ఉన్నవాడినే ఆశ్రయించాలి. ఆయనే దక్షిణామూర్తి, గురుమూర్తి మనకి. పూర్వం అలా జరిగింది అక్కడ ఆ లోకంలో స సనక సనందనాదులకి వారు మౌనంతోనే ఉపదేశాన్ని ఇచ్చారు. మరి ఇప్పుడు మనకి ఎవరున్నారంటే శంభోర్మూర్తి చరిత భువనే శంకరాచార్య రూప, సాక్షాత్ శంకరాచార్యుల వారే మనకి ఈ యుగంలో. అక్కడ అలా మౌనంగా చెప్పాను, అక్కడెక్కడో చెప్పాను, కానీ ఈ కాలం వాళ్ళని ఎలా ధరించాలి అని చెప్పి చరతి భువనే శంకరాచార్య రూప, శంకరాచార్యుల వారి యొక్క రూపంలో ఆ దక్షిణామూర్తే అదే నలుగురు శిష్యులను వేసుకొని, అక్కడ సనక సనందన సనత్ కుమార సనజ్జుత సుజాతులు ఎలా ఉన్నారో ఇక్కడ కూడా పద్మపాద సురేశ్వరాచార్యుల వారు తదితరులు శిష్యులను వేసుకొని నాలుగు మఠాలని కూడా పెట్టారు. అంటే ఆ విద్య అలా కొనసాగించాలి. నాలుగు వేదాలకి అలాగే నాలుగు మహావాక్యాలకి సింబల్ కింద నలుదిక్కుల ప్రొటెక్షన్ పెట్టారనమాట. వేదాలు ఎటుపోయినా మనకి గమ్యము జ్ఞానమే అయి ఉండాలి తప్ప వేరే ఉండద్దు అని నాలుగు దిక్కుల్లో వారు పెట్టారు. అంత సంకల్పం ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు శృంగేరిలో అవిచ్ఛిన్న గురు పరంపర. అంత అదృష్టం మనము ఇటువైపు ఉండి సాక్షాత్ శంకరుల పరంపరలో వింటున్నాం మనం ఇలాంటివన్నీ అని. అయితే వీరు మనకు చెప్పుకున్నాం, భాష్యాలు ఇచ్చారు ప్రస్థానత్రయానికి, భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు లాంటి గట్టి గట్టి వాటికి. అంటే ఆ కాలంలో ఎవరు ధైర్యం చేసేవారు కాదు భగవద్గీత గురించి చెప్దామా అని. ఈ కాలంలో ఎవరు పడితే వాళ్ళ పుస్తకాలు కూడా రాసేస్తున్నారు, అది ప్రమాదం జరిగేది. ఆ కాలంలో ఒక ప్రాఫెసీ అంటారు సరే, ముందు ఒకటి జరగబోతుందని వ్యాసులు వారు చెప్పారు. ఎవరైతే నర్మదా నది యొక్క ప్రవాహాన్ని అడ్డుకడతారో, వాళ్ళ కమండలంలో ఆపుతారో వారికే ప్రస్థానత్రయ భాష్యం రాసే యోగ్యం ఉంది, వారే పరమశివుడు అని. ఎవరు ముట్టుకోలేదు, అంత గౌరవం. అది జరిగింది. జరిగాక వారు అలాగే కర్తవ్యం కింద మనకి అవి అందజేశారు భాష్యాన్ని అవన్నీ. దాంతోపాటు ప్రకరణ గ్రంథాలు సామాన్యంగా మనలాంటి వాళ్ళకి అర్థం కావడానికి, రోజు నిత్యం కూడా మనం అది స్మరించడానికి, మనన చేసుకోవడానికి, కీర్తనలు చేసుకోవడానికి స్తోత్ర వాంగ్మయం కూడా ఇచ్చారు. అప్పటి కాలం అలాంటిది. అయితే ఈ దక్షిణామూర్తి కూడా చెప్పాను కదా, ప్రకరణ గ్రంథాలకి సంబంధించిన స్తోత్రము అని చెప్పుకోవచ్చు. దక్షిణామూర్తి స్తోత్రంలో విషయం ఏమన్నా ఉందా అంటే అసలు మొత్తం విషయం దానిలోనే ఉంది. సంపూర్ణ అద్వైత జ్ఞానం ఏదైతే ఉందో వేదాంత రాశి మొత్తం దానిలోనే ఉంది. వివేకం అని ఏదైతే మనం చెప్పామో సాధన చతుష్టయంలో మొట్టమొదటిది ఆ వివేకం ఏంటది? నిత్యానిత్య వస్తు వివేకం. నిత్యం ఏది, అనిత్యం ఏది అది తెలుసుకోవాలి. అదే మనం చేసే ఫస్ట్ డ్యూటీ అన్నమాట, సాధన. ఏది నిత్యం? పరబ్రహ్మమే నిత్యం. ఏది అనిత్యం అది చూస్తాం. ఏవి అనిత్యం అంటే మాయ, కనపడే ఈ ప్రపంచము, ఇదంతా అనిత్యం. అదంతా చక్కగా అవగతం అవడానికి ఈ దక్షిణామూర్తి స్తోత్రం తోడ్పడుతుంది. మరి స్తోత్రానికి ఎంత స్థాయి ఉందో రెండు ఉదాహరణలు చెప్పుకుందాం, తర్వాత ప్రవేశిద్దాం. ఏమిటంటే వేదాంతానికి భాష్యాలు పాఠాలు జరుగుతాయి, సశాస్త్రీయంగా సాంప్రదాయంగా జరిగే గురించి చెప్తున్నాను నేను. వాటికి ఎలా అంటే మాకు కూడా మా గురువులు చెప్పేటప్పుడు వేదాంత పాఠం ప్రారంభించేటప్పుడు ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ముందు శాంతి పాఠాలు చేసుకుంటాం, దశ శాంతి పాఠాలు చదువుతారు. దానితో పాటు దక్షిణామూర్తి స్తోత్రం కూడా చదవాలి. అలాగే పాఠం అయిన తర్వాత కూడా శాంతి పాఠాలు ఉంటాయి, దక్షిణామూర్తి స్తోత్రం మళ్ళీ చదవాలి. అంటే వేదము దానికి తగ్గ భాష్యం చెప్పేటప్పుడు స్తోత్ర రూపంలో ఉన్న ఈ యొక్క మహా గ్రంథాన్ని పఠనం చేయమంటున్నారంటే దాని ప్రభావము ముందు వినబోయే పాఠం మీద ఉంటుంది. విన్న తర్వాత కూడా చదవమంటున్నారంటే విన్న వినినది మననం చేసుకొని నిధి ధ్యానం చేసుకోవడానికి అది తోడ్పడుతుంది. అంత గొప్ప సాంప్రదాయం కిందే వస్తుంది. అది ఎవరు పెట్టింది కాదు, ముందు నుంచి ఎప్పటి నుంచి ఉన్నదే, శంకరుల కాలం నుంచి. అది దాని వైశిష్ట్యత దక్షిణామూర్తి స్తోత్రం అంటే.
రెండవది, ఉపనిషత్తులన్నిట్లో ఉత్కృష్టమైన ఉపనిషత్తు ఒకటి ఉన్నది. ఏ ఉపనిషత్తుకి అది ఉత్కృష్టమైందే. ఏదన్నా ఒకటి చెప్పండి అంటే మాండూక్య ఉపనిషత్తు అని చెప్తారు. అది చాలా గొప్పదన్నమాట. ఎందుకంటే మోక్షకాంక్ష ఉన్న వాళ్ళకి మాండూక్యమేవాలం ముముక్షూణాం విముహ్యతే అంటారు. ముముక్షత్వం బాగా ఉన్నది వాడికి, వైరాగ్యం ఉన్నది అంటే మాండూక్యం ఒక్కటి చాలు వాడిని తరింపజేయడానికి అంటారు. అంత గొప్పదా, అంత పెద్దదా అంటే గొప్పదే, కానీ పన్నెండు మంత్రాలే దాంట్లో. కానీ పన్నెండు ఒక్కొక్కటి అంత లోతైన గాఢంగా ఉంటాయన్నమాట, గూఢంగా ఉంటాయి దాన్ని. అయితే దాన్ని అర్థం చేసుకోవడానికి శంకరుల యొక్క పూర్వ గురువులైన గౌడపాదాచార్యులు వారు నాలుగు వందలకి సుమారుగా కారికలు రాశారు. అంటే ఒక పన్నెండు శ్లోకాలు అర్థం, మంత్రాలు అర్థం చేసుకోవడానికి నాలుగు వందల పద్య రూపంలో ఉన్న కారికలు కావాలి మనకి. దానికి శంకర భాష్యం మళ్ళీ అది అట్లా ఉంటే, అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ దక్షిణామూర్తి స్తోత్రంలో పదే ఉన్నాయి మనకి శ్లోకాలు. ఇది అర్థం చేసుకోవడానికి శృంగేరి మొట్టమొదటి పీఠాధిపతులు ఎవరైతే సురేశ్వరాచార్యులు వారు ఉన్నారో వారు మానసోల్లాసం ఉన్న పేరుతో సుమారు మూడు వందల అరవై పైగా వార్తికాలు రాశారు వాటికి. అంటే పన్నెండు మంత్రాలకి నాలుగు వందల కారికలు ఎట్లా ఇచ్చారో పది శ్లోకాలకి మూడు వందల అరవై పైగా కారికలు ఇచ్చారు. అంటే దానిలో ఎంత విషయం ఉందో దీంట్లో అంత విషయం ఉన్నది. అది చెప్పడం వరకు అర్థం చేసుకోండి. అందుకే రోజు మీరు కూడా రోజువారీ పూజల్లో నిత్యం పెట్టుకోండి దక్షిణామూర్తి. అయితే స్తోత్రం ఎలా కూర్చారు అంటే ఇదొకటి చూడాలి మనం. బడబడ బడబడ చదువుకుంటూ వెళ్ళిపోతారు చాలామంది పది శ్లోకాలు. అది ఏం చెప్తున్నారు విషయం, కొత్త కొత్త మాటలు ఉంటాయి కొత్తగా ఎవరైనా చదివితే. అన్ని వేదాంత పుస్తకాలు చదివితే ఒక ఎత్తు, అవన్నీ దీంట్లోనే ఉన్నాయా అన్న ఒక ఎత్తులా అనిపిస్తుంది. ఏంటంటే పది శ్లోకాల్లో మొదటి మూడు శ్లోకాల్లోనే ఉపదేశాన్ని ఇచ్చేశారు. తత్ త్వము అసి వాక్య యొక్క విచారణ మనకి ఇచ్చేశారు. నాలుగు నుంచి ఏడు శ్లోకాల్లో జగన్ మిథ్యత్వం ఎట్లా, అనిత్యత్వం ఎట్లా అన్నది వారు చెప్పారు. ఎనిమిదవది సిద్ధాంతం. జగన్ మిథ్యండి అంటే అయితే మాకేంటి అంటే సత్యం ఏదో కూడా చెప్పాలి కదా, సత్యం ఎట్లా అవుతుంది అద్వైతంలో అది చెప్పాలి కదా, అది చెప్పారు ఎనిమిదవ శ్లోకంలో.